Bhiwandi పట్టణంలో చూడముచ్చటగా మరియు శ్రద్ధభక్తి గల ప్రాంతం వరాలదేవి మందిరం ప్రాంగణం. భక్తులు వచ్చి తల్లి వరాలదేవిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న శ్రీ హనుమాన్ దేవాలయం వెళ్ళి భక్తులు దర్శనం చేసుకుంటారు. 14 సంవత్సరాల కాలం నిర్మించబడిన శ్రీ పంచముఖి హనుమాన్ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ పంచముఖి హనుమాన్ మందిరం భాజపా నేత సంతోష్ శెట్టి మార్గదర్శనం మరియు వారి బలం వలన ఈ రోజు ఈ యొక్క శ్రీ పంచముఖి హనుమాన్ మందిరం నిర్మాణం అయింది. స్వర్గీయ మాజీ అధ్యక్షులు రామ్ సాకా, స్వర్గీయ కోశాధికారి గోవర్ధన్ మిట్టపల్లి గారి ఎంతో శ్రమ ఉన్నది ఈ మందిరంలో. ఈ రోజు శ్రీ పంచముఖి హనుమాన్ మందిరం నూతన అధ్యక్షులు సంతోష్ గంగిశెట్టి, ప్రధాన కార్యదర్శి వడిగోపుల శంకర్, కోశాధికారి సాయినాథ్ గంగిశెట్టి గారి మార్గదర్శనంలో 41వ రోజు శ్రీ హనుమాన్ మాలాధారణ జరిగింది. నిత్య పూజాభిషేకాలు గురుస్వామి చాట్ల లక్ష్మణ్ గారి మార్గదర్శనంలో జరిగాయి. అందరూ దాతలు సహకారం అందజేసి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేశారు. వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అని అధ్యక్షులు సంతోష్ గంగిశెట్టి గారు తెలిపారు. ఇట్టి సమయంలో దత్తాత్రేయ ముస్నూరి, చిట్యాల శ్రీనివాస్ మరియు తదితరులు ఉన్నారు. ఈ యొక్క శ్రీ పంచముఖి హనుమంతుని దర్శనం చేసుకోవడానికి రాజకీయ మరియు సమాజ సేవకులు వచ్చారు. మందిరం వాళ్ళు వారి అందరినీ సత్కారం చేశారు.
14 సంవత్సరముల క్రితము మాకు ఈ హనుమాన్ దీక్ష కార్యక్రమం చేయాలంటే మొట్టమొదటి అయ్యప్ప దానిలో చేశాము. అప్పుడు మాకు చాలా ఇబ్బంది అనిపించింది. వాళ్ళ కార్యక్రమాలు అందులో 41 రోజు మనం వాడుకోవడానికి వీలు లేకుండా ఉండే. అప్పుడు సంతోష్ శెట్టి యొక్క అడ్వైజ్, అతని యొక్క సలహా ప్రకారంగా ఇక్కడ అప్పుడు ఖాళీ స్థలం ఉండే, కొంచెం గుట్టను అటు ఇటు చక్కగా చేసుకొని ఇక్కడ చిన్నగా 14 సంవత్సరాల క్రితము ఈ చిన్న గుడిసెలో మన పంచముఖ హనుమాన్ను స్థాపించినాము. అప్పుడు అది ఆ తర్వాత 2 సంవత్సరాల వరకు ఈ రామ్ చౌదరి అనే ఒక వ్యక్తి ఆయన మొత్తం మాకు షెడ్ చేసి ఇచ్చిండు. తదుపరి ఆ షెడ్ ద్వారా తర్వాత మనం ముంగటగా గోశాల కడతాం, అది కడతామని ఎన్నో రకాలుగా మేము సంకల్పం చేసుకున్నాము. ఆ తర్వాత ఇది చిన్నగా అవుతుందనే ఉద్దేశంతో ఆ 4-5 సంవత్సరాల క్రితము ఈ మొత్తం గుట్ట మీరు నిలబడ్డారు కదా, అక్కడికే ఉండేది మందిరము. మీ నిలబడ్డ కానీ మొదలుపెట్టుకొని ఇటు 30 ఫూట్ల మందము గుట్టను తవ్వి అటు మనకు 24 ఇంచుల 2 ఫూట్లతో సమానంగా పెద్ద ప్రహారీ గోడ కట్టి ఈ విశాలమైన స్థలాన్ని తయారు చేసినాము. తయారు చేసి 2 సంవత్సరాల క్రితము ఈ స్లాబు మనము ఆ గోవర్ధన్ యొక్క సహకారంతో, రామశాఖ యొక్క సహకారంతో చేసినాము. దురదృష్టవశాత్తు ఆ గోవర్ధన్ గారు ఎంతో కష్టపడి ఇదివరకు అయ్యేదే, కానీ అతను కష్టపడ్డాడు కాబట్టి అతనికి కరోనాలో అతనికి ఆ ప్రమాదవశాత్తు అతను చనిపోయాడు. కాబట్టి అతని ఆత్మ శాంతించాలనుకుంటున్నాము. అదే విధముగా మళ్ళీ పోయిన సంవత్సరము మన రామశాఖ గారు చనిపోయిండు. అందుగురించే ఈ 3 సంవత్సరాలు మేము ఈ కొద్దిగా ఆగవలసి వచ్చింది. చాలామందికి డౌట్ ఉండే అసలు ఈ మందిరం కడతారా కట్టరా అని, కానీ ఎందుకో ఏమో మాకు తెలియదు. ఆ సంతోష్, ఆ భగవంతుడు మమ్మల్ని ప్రేరేపింపజేసిండు సంతోష్ గంగిశెట్టి. అదేవిధంగా నేను మన దత్తు ముసునూరి, అదేవిధంగా ఈ వీళ్ళందరూ కలిసి మనమే సొంతంగా కీసలకి వెళ్ళి మనిషికి 50-50 వేలు వేసుకొని ఒక 5 లక్షలు జమ చేసి పని చాలు చేసినాక మేము ప్రారంభించినాము. ఆ చందాలకు, ఆ చందాలు కొద్దిగా లేచినామో లేదో అందరూ మేమిస్తాం మేమిస్తామని కూడా ఆ సామాన్లు కూడా, సిమెంట్ కూడా, సలాగ కూడా చాలామంది మాకు సాయం చేసిర్రు. మేము ఊహించిన దానికన్నా 10 రెట్లు, హనుమంతునికి 5 తలాలతో పాటు 10 చేతులు ఉన్నట్లు ఈ 10 చేతుల్లాగా వీళ్ళందరూ మాకు సహకరించి పెద్ద ఎత్తున ఇంత స్పీడ్గా మనము 15-20 రోజులల్లా 6 లక్షల సంబంధించినటువంటి ఈ కన్స్ట్రక్షన్ చేసినాము. ముంగట మేము భవ్య మందిరము 36 పూట్లతో గోపురాన్ని కట్టాలనుకుంటున్నాము. మహారాష్ట్రలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా తమిళనాడు, కర్ణాటకలో ఉన్నటువంటి మహాగోపురాలు ఏవైతున్నాయో అటువంటి గోపురాన్ని ఈ ముందు కట్టి ఈ భీవండి చరిత్రలో ఒక పంచముఖి హనుమాన్ అంటే అది యాత్రికులు అరే మనం అక్కడ పోయి చూసి రావాలి అనే విధంగా తీర్చిదిద్దాలని అందరం సంకల్పించుకున్నాము. కాబట్టి తప్పకుండా మీరు.
అలాగే మా మందిరకు ఈరోజు ఇంత భక్తజనం వస్తున్నారంటే ఆ పంచముఖ ఆంజనేయ స్వామి అనుగ్రహం అందరికీ ఉంటుంది కాబట్టి ఈ రోజున మనకు ఈరోజు ఇంత పబ్లిక్, ఇంత భక్తులు మనకు అధిక సంఖ్యలో వస్తున్నారు. అలాగే మాకు దానదాతలు కూడా ఈ రోజున 15 రోజులల్లా ఇంత భవ్యమైన మందిరం నిర్మించడం అంటే సాధ్యమైన విషయం కాదు. ఈ రోజున హనుమంతుడు అందరి హృదయాల్లో ఈ రోజున మన కొత్తగా నియామకమైన మన కమిటీ, ఈ కమిటీలో మా సంతోష్ గంగిశెట్టి గారు అధ్యక్షునిగా నియమించినాము. మన ఉపాధ్యక్షునిగా దత్తు ముసునూరి ఎవరు మన జగదీష్ పాటిల్ గారు, సెక్రటరీగా మన శంకర్ గురూజీ గారిని, అందరిని మంచి టీం, చిట్యాల శ్రీనివాస్ గారు, అందరూ మంచి టీమ్గా, ఆయన సాయి గంగిశెట్టి క్యాషియర్, మా క్యాషియర్ ఈయన, మా ఖజిందారు, సహా ఖజిందారు, వీరందరి సహకారంతో ఈ రోజున మేము ఇంత కార్యక్రమం ఘన విధంగా సాధించినామని మేము.
సంస్థ కార్యకర్తలు ఆరు మరి మా సేవతోని భక్తిగా మాల వేసుకున్న మాలధారణ మనుషులు స్వాములు అందరూ ఈ 41 రోజు చాలా ఉత్సవంగా వారు ఘనంగా ఈ సంస్థ గురించి పని చేసినందుకు వారు మాలధారణలు పాల్గొనుకున్నందుకు వారు ఈ సంస్థ గురించి ఈ మన ఈ మందిరం నిర్మాణం గురించి ప్రతి ఒక్కరూ పేరు పేరున మా దాతలు ఆరు మళ్ళా మా సంస్థ ఎక్దమ్ ఈ సంస్థ గురించి పట్టుబడ్డ దత్తు మా దత్తాత్రి మా ముస్లూరి గారు, మా చిట్యాల స్వామి గారు, శ్రీనివాస్ గారు, మరి మా తమ్ముడు వాళ్ళందరూ వారు మా మాలధారణ చేసుకున్న స్వాములు, మా గురుస్వామి చాట్ల లక్ష్మణ్ గారు, ఈ శంకర్ గురూజీ గారు ఇంత కష్టం ఇంత సేవ చేసినందుకు వారు ఈ మందిర నిర్మాణం గురించి ఇంకా ముంగట కూడా అందరూ కట్టుబడ్డారు.
స్వాములు ఎవరైతే కొబ్బరికాయలు తీసుకున్నారో ప్రతి ఒక్కరు 25 రూపాయలు అమ్మవారికి ఇవ్వగలరని మనవి. జై శ్రీరామ్. శ్యామ్ నారాయణ్ శుక్లా 151 రూపాయలు.
కానీ అందరికీ కృతజ్ఞత పేరు పేరు.